అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తెలుసుకోబోయేది వృషభ రాశి వారి జాతకం గురించి. వృషభ రాశి వారికి రాబోయే ఈ నాలుగు రోజులు అంటే జనవరి ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో వారి జీవితం ఎలా ఉండబోతుంది, ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, అతిపెద్ద శుభవార్తలు ఏంటి, ఏ విషయాలు బాగా కలిసి వస్తాయి, ఏ విషయాల్లో జాగ్రత్త పడాలి అన్న అన్ని విషయాలను ఇప్పుడు మనం లోతుగా తెలుసుకోబోతున్నాం. వృషభ రాశి వారు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితానికి ఉపయోగపడే జాతకాలు, మనస్తత్వ విశ్లేషణలు, పరిహారాలు ఇలాంటి వీడియోలు మేము రెగ్యులర్గా తీసుకొస్తాం. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరిలో చెప్పే విషయం వృషభ రాశి వారికి చాలా ముఖ్యంగా ఉంటుంది. ఇప్పుడు నేరుగా జాతకంలోకి వెళ్దాం. వృషభ రాశి వారి మనస్తత్వం చాలా లోతైనది, స్థిరమైనది, నెమ్మదిగా కానీ బలంగా ముందుకు సాగే స్వభావంతో ఉంటుంది. వీరు బయటకు చాలా సింపుల్గా, సాధారణంగా కనిపించిన లోపల మాత్రం గట్టి ఆలోచనలు, స్పష్టమైన విలువలు, బలమైన నిర్ణయ శక్తి కలిగి ఉంటారు. ఏదైనా నిర్ణయం తీసుకున్నాక దానిపై నిలబడే స్వభావం వీరిలో ఎక్కువగా ఉంటుంది. వెంటనే మారిపోవడం, మాటిమాటికి అభిప్రాయాలు మార్చుకోవడం వృషభ రాశి వారికి అంత సులువు కాదు. అదే సమయంలో ఈ స్థిరతత్వమే కొన్నిసార్లు మొండితనంగా కూడా కనిపిస్తుంది. కానీ వారు అలా ఉండటానికి కారణం అనుభవం, భద్రత, నమ్మకం మీద వారికి ఉన్న గాఢమైన విశ్వాసం. వృషభ రాశి వారు మనసులో చాలా భావోద్వేగాలు దాచుకొని ఉంటారు. బయటకు పెద్దగా చూపించరు, కానీ లోపల మాత్రం చాలా లోతుగా ప్రేమించే స్వభావం ఉంటుంది. వీరు ఒకసారి ప్రేమిస్తే పూర్తిగా అంకితమవుతారు. మాటలతో కాకుండా పనుల ద్వారా, బాధ్యతల ద్వారా తమ ప్రేమను చూపిస్తారు. అందుకే వీరి ప్రేమ నెమ్మదిగా మొదలవుతుంది, కానీ చాలా కాలం నిలుస్తుంది. మోసం, అబద్ధం, అస్థిరత వీరికి అస్సలు నచ్చవు. ఒకసారి నమ్మకం పోతే మళ్ళీ అదే స్థాయిలో నమ్మడం వీరికి చాలా కష్టం. వృషభ రాశి వారి మనస్తత్వంలో భద్రత అనే అంశం చాలా ముఖ్యమైనది. ఆర్థికంగా, భావోద్వేగంగా సంబంధాలలో స్థిరతత్వం ఉండాలని కోరుకుంటారు. రిస్క్ తీసుకోవడం కన్నా ముందుగా ఆలోచించడం, లాభ నష్టాలు గణించడం వీరి అలవాటు. అందుకే జీవితంలో నెమ్మదిగా ఎదుగుతారు, కానీ పడిపోవటం చాలా అరుదు. కష్టపడి సంపాదించిన దానిని విలువగా చూసుకుంటారు. వృధా ఖర్చులు చేయడం, అవసరం లేని ఆర్భాటాలు వీరికి నచ్చవు. కానీ ఇష్టమున్న విషయాలపై మాత్రం ఖర్చు పెట్టడానికి వెనకాడరు. వృషభ రాశి వారు సహనం ఉన్నవారు. ఎంతటి కష్టం వచ్చినా ఒక స్థాయి వరకు భరిస్తారు. వెంటనే స్పందించరు, వెంటనే కోపం తెచ్చుకోరు. కానీ ఆ సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది. ఆ హద్దు దాటితే మాత్రం చాలా గట్టిగా స్పందిస్తారు.
అప్పుడు వారిని ఆపటం కష్టం. సాధారణంగా శాంతంగా ఉండే వీరు ఒకసారి కోపం వచ్చినప్పుడు మాత్రం మాటలు చాలా తక్కువగా, చర్యలు చాలా స్పష్టంగా ఉంటాయి. ఈ రాశి వారు ప్రకృతి అందం, సౌకర్యం ఇష్టపడతారు. మంచి ఆహారం, శుభ్రమైన వాతావరణం, సుఖమైన జీవితం వారికి మానసిక ప్రశాంతతను ఇస్తాయి. అందుకే కష్టమైన పరిస్థితుల్లో కూడా చిన్న చిన్న ఆనందాలను వెతుక్కొని ముందుకు సాగగలరు. జీవితాన్ని భోగంగా కాకుండా సంతోషంగా అనుభవించాలని కోరుకుంటారు. వీరి మనసుకు ప్రశాంతత దొరికితే చాలా గొప్ప పనులు చెయ్యగల శక్తి వీరిలో ఉంటుంది. వృషభ రాశి వారి మరో ముఖ్యమైన లక్షణం విధేయత. సంబంధాల్లో అయినా పనిలో అయినా ఒకసారి బాధ్యత తీసుకున్నాక దాన్ని వదలరు. కుటుంబ పట్ల, స్నేహితుల పట్ల చాలా నిబద్ధత చూపిస్తారు. మాట వచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవడం వీరి స్వభావం. అందుకే చాలామంది వీరిని నమ్మదగిన వ్యక్తులుగా చూస్తారు. కానీ అదే సమయంలో వీరు తమ విలువను తక్కువగా చేసుకునే వ్యక్తులు కారు. తమను గౌరవించని చోట ఎక్కువ కాలం ఉండరు. మొత్తానికి వృషభ రాశి వారి మనస్తత్వం అంటే నెమ్మది, స్థిరతత్వం, లోతైన భావోద్వేగాలు, బలమైన నమ్మకాలు కలిసిన ఒక ప్రత్యేకమైన స్వభావం. బయటకు సాధారణంగా కనిపించిన లోపల మాత్రం చాలా గట్టి మనసు, సహనం, ప్రేమతో నిండిన వ్యక్తిత్వం వీరిది. జీవితం వీరిని పరీక్షించిన చివరికి తమ దారిలో తాము నెమ్మదిగా కానీ ఖచ్చితంగా గమ్యాన్ని చేరుకునే రాశి వృషభ రాశి అని చెప్పుకోవచ్చు. ఈ నాలుగు రోజుల్లో వృషభ రాశి వారికి పని విషయాల్లో ఒక రకమైన స్థిరతత్వం కనిపిస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారికి తమ పని మీద నమ్మకం పెరుగుతుంది. మీరు చేస్తున్న శ్రమ వృధా కాలేదనే భావన కలుగుతుంది. పై అధికారుల నుండి లేదా మీతో పనిచేసే వారిలో నుంచి గుర్తింపు రావచ్చు. వ్యాపారం చేస్తున్న వారికి కూడా నెమ్మదిగా కానీ ఖచ్చితంగా లాభదాయకమైన మార్గం కనిపిస్తుంది. పెద్ద రిస్కులు తీసుకోవడం కన్నా ప్రస్తుతం ఉన్న పనిని బలోపేతం చేసుకోవడం చాలా మంచిది. ఆర్థిక విషయాల్లో ఈ నాలుగు రోజులు మిశ్రమ ఫలితాలను ఇస్తాయి. డబ్బు వస్తుంది కానీ అదే సమయంలో ఖర్చులు కూడా కనిపిస్తాయి. అయితే ఈ ఖర్చులు అనవసరమైనవి కాకుండా అవసరమైనవే అవుతాయి. గతంలో చేసిన ఒక పెట్టుబడి లేదా ప్రయత్నం ఇప్పుడు మీకు ఊరటనిచ్చే రూపంలో కనిపించవచ్చు. ఆర్థికంగా మీరు మరింత భద్రంగా ఉండాలనే ఆలోచన బలపడుతుంది. వృషభ రాశి వారి జీవితంలో ఈ నాలుగు రోజుల్లో అతిపెద్ద శుభవార్త ఏంటంటే మీ జీవితంలో స్థిరతత్వం మొదలవ్వడం. చాలా కాలంగా మీరు ఎదురుచూస్తున్న ఒక అవకాశం, ఒక సమాధానం లేదా ఒక మార్పు ఇప్పుడు మీ వైపుకు వస్తుంది. అది వెంటనే పూర్తిగా మీ చేతుల్లోకి రాకపోయినా దానికి సంబంధించిన సంకేతాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇది మీకు మానసికంగా చాలా బలాన్ని ఇస్తుంది. సంబంధాల విషయానికి వస్తే ఈ నాలుగు రోజులు మీకు చాలా ముఖ్యమైనవి. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న అపార్థాలు తొలగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఎవరి మాటలు మిమ్మల్ని బాధ పెట్టాయో అదే శక్తి నుంచి మీకు ఊరటనిచ్చే మాటలు వినిపించవచ్చు. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి తమ భావాలను స్పష్టంగా చెప్పుకునే అవకాశం వస్తుంది. మౌనంగా దాచుకున్న భావాలు బయటకు రావడం వల్ల సంబంధాలు మరింత బలపడతాయి. ఈ సమయంలో వృషభ రాశి వారికి బాగా కలిసొచ్చే విషయం ఏమిటంటే నిశ్శబ్దంగా మీ పనిపై దృష్టి పెట్టడం, అవసరం లేని వాదనలు, చర్చలకు దూరంగా ఉండటం చాలా మంచిది. అలాగే అనుభవం ఉన్న వారి సలహా తీసుకోవడం మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. భూమి, ఇల్లు, వాహనం, దీర్ఘకాలిక పెట్టుబడులు లాంటి విషయాల్లో ఆలోచనలు మొదలవుతాయి. వాటిని వెంటనే అమలు చేసుకోకపోయినా ప్రణాళిక వేసుకోవడానికి ఇది మంచి సమయం. అయితే ఈ నాలుగు రోజుల్లో జాగ్రత్తగా ఉండాల్సిన విషయం కూడా ఉంది. భావోద్వేగాల్లో కొట్టుకుపోయి అనవసరంగా మాటలు అనకండి. మీకు కోపం వచ్చిన వెంటనే స్పందించకుండా కొంచెం ఆలోచించి మాట్లాడితే సమస్యలు దూరం అవుతాయి. అలాగే ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం చేయకండి. శరీరం చెప్తున్న చిన్న సంకేతాలను గమనించడం చాలా అవసరం. మొత్తానికి వృషభ రాశి వారికి ఈ నాలుగు రోజులు జీవితం మీద కొత్త నమ్మకాన్ని కలిగించే రోజులు. పెద్ద మార్పులు ఒక్కసారిగా కనిపించకపోయినా భవిష్యత్తులో మీకు చాలా మంచి ఫలితాలను ఇచ్చే మార్గం ఈ సమయంలో ప్రారంభం అవుతుంది. ఓపికగా, నమ్మకంతో మీ దారిలో మీరు ముందుకు సాగితే అదృష్టం నెమ్మదిగా కానీ ఖచ్చితంగా మీ వెంటే ఉంటుంది. ఇప్పుడు వృషభ రాశి వారికి ఈ నాలుగు రోజులు మొత్తం మీద ఎలా ఉండబోతుందో ఒక్కసారి స్పష్టంగా చెప్పుకుందాం. ఈ నాలుగు రోజులు వృషభ రాశి వారి జీవితంలో ఒక రకమైన మానసిక శుద్ధి జరిగే రోజులుగా చెప్పుకోవచ్చు. గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన ఆలోచనలు, భయాలు, అనిశ్చితి క్రమంగా తగ్గుతూ వస్తాయి. ఒక విషయం మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. మీరు ఇంతకాలం చేసిన ప్రయత్నాలు వృధా కాలేదు అనే భావన మీలో బలంగా నాటుకుంటుంది. ఈ నాలుగు రోజులు వృషభ రాశి వారికి నెమ్మదిగా కానీ స్థిరంగా ముందుకు తీసుకువెళ్లే రోజులు. పెద్దగా హడావుడి, హఠాత్ మార్పులు ఉండకపోయినా లోపల మాత్రం బలమైన మార్పు జరుగుతుంది. మీ ఆలోచనలు క్లియర్ అవుతాయి. ఎవరి మీద ఆధారపడాలి, ఎవరి మాటలు నమ్మాలి, ఏ విషయాల్లో వెనక్కి తగ్గాలి అన్న స్పష్టత వస్తుంది. ఇది మీ జీవితానికి చాలా కీలకమైన మార్పు. పని, ఉద్యోగం, వ్యాపారం విషయాల్లో ఈ నాలుగు రోజులు కొంచెం ఓర్పు పరీక్షిస్తాయి. కానీ వెంటనే ఫలితం కనిపించకపోయినా మీరు చేస్తున్న పని సరైన దిశలో ఉందని సంకేతాలు మాత్రం కనిపిస్తాయి. కొంత ఆలస్యం, కొంత నిర్లక్ష్యం ఉండవచ్చు. కానీ అదే సమయంలో మీపై నమ్మకం పెరుగుతుంది. ముఖ్యంగా మీరు నిజాయితీగా పనిచేస్తున్న చోట దేవుడి ఆశీర్వాదం మీపై ఉంటుంది. ఆర్థిక విషయాల్లో ఈ నాలుగు రోజులు ఖర్చులు పెరిగినట్లుగా అనిపించినా అవి అవసరమైన ఖర్చులే అవుతాయి. డబ్బు చేతిలో నిలవడం కన్నా డబ్బు సరైన దారిలో వినియోగం అవుతుందనే భావన ఎక్కువగా ఉంటుంది.
గతంలో చేసిన ఒక సహాయం, ఒక మంచి పని ఇప్పుడు మీరు ఊహించిన విధంగా తిరిగి రావచ్చు. అదే వృషభ రాశి వారికి ఈ నాలుగు రోజుల్లో వచ్చే ముఖ్యమైన శుభ సూచన. సంబంధాల విషయానికి వస్తే ఈ నాలుగు రోజులు చాలా సున్నితమైనవి. మీ మాటలు, మీ ప్రవర్తన ఇతరులపై ఎక్కువ ప్రభావం చూపుతాయి. కావాలని ఎవరికి బాధ పెట్టే మాటలు అనకపోయినా భావోద్వేగాల వల్ల చిన్న మాట పెద్ద సమస్యగా మారే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ సమయంలో మాటలపై నియంత్రణ చాలా అవసరం. అయితే అదే సమయంలో నిజమైన సంబంధాలు మరింత బలపడే అవకాశం కూడా ఉంది. మీకు నిజంగా అర్థం చేసుకునే వ్యక్తి మీకు మరింత దగ్గరవుతారు. ఇప్పుడు పరిహారాల గురించి మాట్లాడుకుందాం. వృషభ రాశి వారికి ఈ నాలుగు రోజులు మానసిక ప్రశాంతత కోసం చిన్న పరిహారాలు చేయడం చాలా మంచిది. ప్రతిరోజు ఉదయం లేవగానే ఒకసారి మీ ఇష్టదైవాన్ని మనసులో తలుచుకొని ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని కనీసం పదకొండు సార్లు జపించండి. వీలైతే శివలింగాన్ని నీళ్లు లేదా పాలు సమర్పించడం చాలా శుభప్రదం. ఇది మీ మనసులో ఉన్న భయాలను తగ్గిస్తుంది. ఇంకొక ముఖ్యమైన పరిహారం ఏమిటంటే గురువారం లేదా శుక్రవారం రోజున ఎవరికైనా ఆహారం లేదా పండ్లు దానం చేయడం. ముఖ్యంగా ఆవులకు గడ్డి లేదా ఆహారం పెట్టడం వృషభ రాశి వారికి చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఇది మీ జీవితంలో నిలిచిపోయిన పనులకు కదలిక తీసుకువస్తుంది. వృషభ రాశి వారిలో కొంతమందికి నరదోష ప్రభావం ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. నరదోష ఉన్నప్పుడు మనిషి ఎంత కష్టపడినా ఫలితం ఆలస్యంగా రావడం, మాటలకు విలువ లేకపోవడం, అనవసరంగా అపార్థాలు రావడం, మానసికంగా అలసట ఎక్కువగా అనిపించడం లాంటి లక్షణాలు కనిపిస్తాయి. ప్రత్యేకంగా వృషభ రాశి వారు నరదోష ప్రభావంలో ఉన్నప్పుడు తమ మీద తామే అనుమానం పెట్టుకోవడం మొదలు పెడతారు. నరదోష నివారణ వృషభ రాశి వారికి చేయవలసిన ముఖ్యమైన పరిహారం ఏమిటంటే ప్రతి శనివారం హనుమంతుడిని లేదా నరసింహస్వామిని ప్రార్థించడం, హనుమాన్ చాలీసా లేదా నరసింహ కవచం చదవటం చాలా మంచిది. అలాగే శనివారం రోజున నల్ల నువ్వులు లేదా నల్ల గింజలతో దీపం వెలిగిస్తే నరదోష ప్రభావం తగ్గుతుంది. ముఖ్యంగా ఇతరులను బాధ పెట్టకుండా ఉండటం, అబద్ధాలు మాట్లాడకుండా ఉండటం నరదోష నివారణలో చాలా ముఖ్యమైన అంశం. ఈ నాలుగు రోజుల్లో వృషభ రాశి వారు చేయకూడని పనులు ఏంటంటే తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం, కోపంలో మాటలు అనడం, బాధలో ఉన్నప్పుడు తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం మీకు నష్టాన్ని కలిగించవచ్చు. నిశ్శబ్దంగా ఉండటం, ఓపికగా ఆలోచించడం ఈ నాలుగు రోజుల్లో మీకు ఒక పెద్ద రక్షణగా నిలుస్తుంది. మొత్తానికి వృషభ రాశి వారికి ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ఒక ఆత్మ పరిశీలన చేసే రోజులు. దేవుడు మిమ్మల్ని పరీక్షిస్తున్నాడా లేదా దారి చూపిస్తున్నాడా అనేది మీకు ఈ సమయంలో అర్థమవుతుంది. మీరు నమ్మకంతో, నిజాయితీతో, ఓపికతో ముందుకు సాగితే తప్పకుండా రాబోయే రోజులు మీకు మంచి ఫలితాలను ఇస్తాయి.
ఈ జాతకం వృషభ రాశి వారికి ఉపయోగపడిందని అనిపిస్తే వీడియోని లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు షేర్ చేయండి. వృషభ రాశి వారు గనుక ఈ వీడియోని ఫస్ట్ టైం గనుక చూస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితానికి దారి చూపించే ఇలాంటి జాతకాలతో మళ్ళీ త్వరలో కలుద్దాం. ధన్యవాదాలు.